శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. 2025 సంవత్సరం జూన్ 11వ తేదీన బుధవారం రోజున ఎంతో శక్తివంతమైన విశేషవంతమైన జ్యేష్ఠ పౌర్ణమి. ఇక ఈ జ్యేష్ఠ పౌర్ణమిని ఏరువాక పౌర్ణమి అని కూడా పిలుస్తారు. ఇక ఈ ఏరువాక పౌర్ణమి తర్వాత నుండి కూడా మేష రాశి జాతకులు 4 శుభవార్తలు వింటారు. అలాగే 2 కోరికలు కూడా తీరుతాయి. ఇక ఈ ఏరువాక పౌర్ణమి తర్వాత నుండి కూడా మేషరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ఈ రాశి వారు వినబోయే 4 శుభవార్తలు ఏంటి, అదేవిధంగా ఎంతో కాలంగా వీరికి ఉన్న ఆ 2 కోరికలు ఏ విధంగా తీరుతాయి, ఈ పూర్తి విషయాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక జ్యోతిష చక్రంలో మొట్టమొదటి రాశిగా పరిగణించబడుతుంది ఈ మేషరాశి. ఇది ఒక నూతన ప్రారంభానికి చిహ్నంగా, సంకేతంగా పనిచేస్తుంది. ఇక ఈ మేషరాశిలో పుట్టిన వారు ఎప్పుడు కూడా ఉత్సాహంతో, నూతనోత్తేజంతో ముందుకు సాగే తత్వాన్ని కలిగి ఉంటారు. ఇక ఈ రాశిలో అశ్విని 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, కృతిక 1వ పాదం, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఈ మేషరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి కుజుడు. ఇక ఈ యొక్క మేషరాశి వారికి స్వతంత్రమైన అభిప్రాయం అధికంగా ఉంటుంది. తమకు నచ్చిన విధంగా జీవించడానికి, తమ ఆలోచనలకు అనుగుణంగా నడుచుకోవడానికి వీరు అధికమైన ప్రాముఖ్యతను, ప్రాధాన్యతను ఇస్తారు. ఇతరులు ఏమనుకుంటారో అనే విషయాన్ని పెద్దగా పట్టించుకోరు. తమకంటూ ఒక ప్రత్యేకమైన మార్గాన్ని ఏర్పరచుకొని దానిలో పయనించడానికి వీరు ఇష్టపడుతూ ఉంటారు. ఈ లక్షణం వారిని ప్రత్యేకంగా నిలబెడుతుంది. కానీ కొన్నిసార్లు ఇది ఇతరులతో ఘర్షణకు దారి తీసే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక మేషరాశి వారు మనస్సాక్షి చెప్పిన దానికే విలువ ఇస్తారు. బయట ప్రపంచం యొక్క ఒత్తిళ్లకు అస్సలు లొంగరు. ఇది వారిని ఆత్మవిశ్వాసంతో కూడిన వ్యక్తులుగా తీర్చిదిద్దుతుంది. తమ నిర్ణయాలపై తమకు పూర్తి నమ్మకం ఉంటుంది. అయితే ఇతరుల అభిప్రాయాలకు కూడా విలువ ఇవ్వడం, సానుకూల విమర్శలను స్వీకరించడం ద్వారా వీరు మరింత ఉన్నతిని పొందవచ్చని మనం చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేషరాశి వారికి చురుకుదనం, అపారమైన శక్తి వీరి సొంతం. వీరు ఎప్పుడూ కూడా నిశ్చేతంగా ఉండటానికి ఇష్టపడతారు. ఎప్పుడూ ఏదో ఒక పనిలో వీరు నిమగ్నమై ఉండడానికి, సవాళ్లను స్వీకరించడానికి ఆస్వాదిస్తారు. మేషరాశి వారికి ఉత్సాహం, చురుకుదనం ఇతరులకు కూడా స్ఫూర్తిని ఇస్తాయి. శారీరకంగా, మానసికంగా కూడా వీరు చాలా చురుగ్గా ఉంటారు. ఇది వారిని యవ్వనంగా, ఆరోగ్యంగా ఉంచుతుంది. ఈ మేషరాశి వారు ఒక చోట స్థిరంగా ఉండడం కంటే కదులుతూ ఉండడం ఇష్టపడతారు. కొత్త ప్రదేశాలను చూడాలన్నా, కొత్త విషయాలు నేర్చుకోవాలన్నా వీరిలో ఆసక్తి అధికంగా ఉంటుంది. ఈ శక్తిని సరైన పనులకు వినియోగించుకుంటే ఈ రాశివారు అసాధారణమైన విజయాలను సాధించగలుగుతారు. అయితే కొన్నిసార్లు ఈ అతి చురుకుదనం వలన వీరు విశ్రాంతి లేకుండా పనిచేసి అలసిపోయే అవకాశం కూడా ఉంటుంది. ఇక ఈ యొక్క మేషరాశి వారికి ఈ జూన్ 11వ తేదీన ఏరువాక పౌర్ణమి తర్వాత గ్రహస్థితి అనేది ఈ రాశి వారికి చాలా అనుకూలవంతంగా ఉండబోతుంది. ఎందుకంటే వీరికి మూడవ స్థానంలో గురువు సంచారం వీరికి ఎంతో యోగదాయకంగా మారబోతూ ఉంది. అదేవిధంగా లాభస్థానంలో శని భగవాన్ యొక్క సంచారం కూడా ఈ మేషరాశి వారికి మరింత శక్తిని ఇవ్వబోతూ ఉంది. ఇక ఈ కారణంగా ఈ యొక్క మేషరాశి వారికి వీరు ఈ సమయంలో 4 శుభవార్తలు వింటారు. అలాగే 2 కోరికలు కూడా తీరుతాయి. ఇక మేషరాశి వారు వినబోయే మొట్టమొదటి శుభవార్త విషయానికి వస్తే కనుక వీరికి వివాహ యోగం అనేది కనిపిస్తుంది. ఎందుకంటే ప్రస్తుతం ఈ మేషరాశి వారికి గురుబలం అధికంగా ఉంది. ఈ గురుబలం కారణంగా ఇప్పుడు వీరు చేసే వివాహ ప్రయత్నాలు ఖచ్చితంగా ఫలించబోతున్నాయి. కాబట్టి ఈ సంవత్సరంలో వీరికి ఖచ్చితంగా ఒక మంచి పెళ్లి సంబంధం అనేది వీరి ముందుకు రాబోతుంది. ఆ సంబంధం కూడా వీరికి నచ్చుతుంది. ఆ వచ్చిన వారికి కూడా వీరు నచ్చడం జరుగుతుంది. ఈ విధంగా వివాహానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ వినేటటువంటి అవకాశాలు మేషరాశి వారికి ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక అదేవిధంగా ఈ మేషరాశి వారు ఎంతో కాలంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాలు ఫలించగా నిరాశలో ఉన్నట్లయితే ఈ సమయంలో అంటే రేపటి నుండి మీకు ఉద్యోగ ప్రయత్నాలు ఫలించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎన్నో రోజులుగా మీకున్న కోరిక తీరబోతుంది. ఒక మంచి ఉద్యోగం లభించింది అనే ఒక గుడ్ న్యూస్ అయితే మీరు వినబోతున్నారు. ఇది మీకు మీ కుటుంబ సభ్యులకు ఎంతో సంతోషాన్ని ఇవ్వబోతుంది. ఇక ఈ యొక్క మేషరాశి వారికి మరొక శుభవార్త ఏమిటంటే కనుక ఎవరైతే ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి అతి త్వరలో ఉద్యోగంలో ప్రమోషన్లు రాబోతున్నాయి అనేటటువంటి ఒక శుభవార్తను వినబోతున్నారు. ఇన్ని రోజులుగా మీరు పడుతున్న శ్రమను మీ ఆఫీసులో ప్రతి ఒక్కరూ గుర్తించడంతో పాటుగా మీ పై అధికారులు కూడా మీ యొక్క శ్రమను గమనిస్తారు. ఈ విధంగా ప్రమోషన్ దిశగా మీ పై అధికారులు ప్రయత్నాలు మొదలు పెడతారు. ఈ విధంగా ఎన్నో రోజులుగా మీకున్న కోరిక తీరేటువంటి అవకాశాలు అయితే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ ప్రమోషన్ అనేది మీకు గుడ్ న్యూస్ మీరు వినబోతూ ఉన్నారు. అదేవిధంగా ఈ యొక్క మేషరాశి వారి జీవితంలో మీరు వినబోయేటటువంటి మరొక శుభవార్త ఏంటి అంటే కనుక ఎవరైతే ఈ రాశి వారు ప్రస్తుతం చేస్తున్న ఒక ఆదాయం నుంచి 2-3 ఆదాయ మార్గాల గురించి ఎవరైతే అన్వేషిస్తున్నారో, అంటే ఒక ఆదాయ మార్గం ద్వారా ఇప్పుడు డబ్బులు సంపాదిస్తున్నారు, అలాగే మరొక ఆదాయ మార్గం గురించి మీరు అన్వేషిస్తున్నట్లయితే కనుక దానికి సంబంధించిన ప్రయత్నాలు మీరు ఎప్పటి నుంచో చేస్తున్నారు. ఇక ఆ ప్రయత్నాలు మీకు రేపటి నుండి ఫలించే సమయం ఆసన్నమైందని చెప్పుకోవచ్చు. ఇక 2-3 ఆదాయ మార్గాల ద్వారా మీరు డబ్బులను సంపాదించడానికి సమయం అనేది మీకు అనుకూలంగా కనిపిస్తుంది. పరిస్థితులన్నీ కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. ఈ యొక్క శుభవార్త అనేది మీకు ఎంతగానో ఆనందాన్ని ఇవ్వబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా ఈ యొక్క మేషరాశి వారికి ఈ జ్యేష్ఠ పౌర్ణమిని తర్వాత నుండి కూడా 2 కోరికలు తీరేటటువంటి అవకాశాలు అయితే ఈ మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. ఇక మొదటి కోరిక ఏమిటి అంటే కనుక, ఎవరైతే విద్యార్థులు కానీ, ఉద్యోగం నిమిత్తం కానీ, వ్యాపారం పరంగా కానీ విదేశాలకు వెళ్ళి అక్కడ స్థిరపడాలని ఎదురు చూస్తున్న ఈ రాశి వారికి గతంలో మీరు విదేశీయానం చేయాలని ఎన్నో ప్రయత్నాలు చేశారు. అవి మాత్రం మీకు ఫలించగా, అంటే వీసా కానివ్వండి, పాస్పోర్ట్ కానివ్వండి, ఏదో ఒక రకంగా మీకు అది రావడంలో లేట్ అయింది. ఈ కారణంగా మీరు ఎంతో మానసిక ఒత్తిడికి గురయ్యారు. కానీ రేపటి నుండి మీకు విదేశాలకు వెళ్ళే మీకు మీ చిరకాల కోరిక నెరవేరే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఏవైతే మీకు వీసా కానీ, పాస్పోర్ట్ కానీ, లేదా డబ్బులు మీకు అందకపోవడం కానీ, ఇవన్నీ మీకు ఆటంకాలు, ఇబ్బందులు ఎదురయ్యో అవన్నీ కూడా మీకు రేపటి నుంచి అవి తొలగిపోతాయి. మీకు వీసా, పాస్పోర్ట్ అనేది ఎటువంటి అడ్డంకులు లేకుండా మీ చేతికి అందుతుంది. అలాగే డబ్బులు కూడా మీకు సమకూరుతాయి. ఇక విదేశాలకు వెళ్ళాలి అనే మీ యొక్క కోరిక ఖచ్చితంగా తీరబోతుంది. ఎన్నో ఏళ్ళ నుండి మీరు కలిగి ఉన్న కలను మీరు తీర్చుకునే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇది మీకు ఎన్నో ఏళ్ళుగా ఉన్న కోరిక ఒకటి తీరబోతోంది. అదేవిధంగా మేషరాశి జాతకులకు తీరబోయే రెండవ కోరిక ఏమిటంటే కనుక, ఎవరైతే ఈ రాశి వారికి తమ తాత ముత్తాతల నుండి, తమ తండ్రి తరపు నుండి వంశపారంపరంగా మీకు దక్కాల్సిన ఆస్తులు ఏవైతే పెండింగ్లో ఉన్నాయో, అంటే ఏదో కారణాల వల్ల మీకు ఆ ఆస్తులు మీ చేతికి అందనివ్వకుండా చేసిన వారు కానివ్వండి, లేదంటే ఆ ఆస్తులకు సంబంధించిన వ్యవహారాలు కోర్టు కేసులో వివాదంలో ఉండి ఆ ఆస్తులను మీరు దక్కించుకోవడంలో మీరు చేసే ప్రయత్నాలు ఎప్పటి నుంచో మీకు ఫలించడం లేదు. దీని గురించి మీరు ఎంతో కాలంగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు, కానీ ఫలితం మాత్రం మీకు దక్కడం లేదు. ఈ సమయంలో మీ యొక్క కోరిక తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే కోర్టు కేసులో మీకు అనుకూలంగా తీర్పులు వచ్చి మీ యొక్క స్థిరాస్తులను మీరు దక్కించుకోబోతున్నారు. ఎన్నో ఏళ్ల మీ యొక్క కోరిక ఈ సమయంలో నెరవేరే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా బలంగా కనిపిస్తున్నాయి. ఇక ఈ విధంగా ఈ జూన్ 11వ తేదీన ఏరువాక పౌర్ణమి నుండి మేషరాశి జాతకులు అయితే 4 శుభవార్తలు వింటారు. అలాగే 2 కోరికలు అయితే తీరబోతున్నాయి. ఇక మేషరాశి వారికి శివారాధన ఎంతో మేలు చేస్తుంది. ముఖ్యంగా దాన ధర్మాలు చేయండి. అనాథలకు, అభాగ్యులకు, ఆకలితో అలమటిస్తున్న వారికి, నిరుపేదలకు మీరు చేసే దాన ధర్మాలు అపారమైన పుణ్య ఫలితాన్ని మీకు అనుగ్రహిస్తాయి. అదేవిధంగా గోమాతకు రాత్రి నానబెట్టిన ఉలువలను ఉదయం మీ చేతులతో ఆహారంగా అందించండి. తద్వారా మీకేమైనా జాతక జన్మ దోషాలు ఉంటే అవి పూర్తిగా తొలగిపోతాయి. మీ పనులు నిర్విఘ్నంగా ముందుకు సాగుతాయి. ఫ్రెండ్స్, చూసారు కదండి, ఈ ఏరువాక పౌర్ణమి నుండి కూడా మేషరాశి వారు వినబోయే 4 శుభవార్తలు ఏమిటి, అలాగే వారికి తీరబోయే 2 కోరికలు ఏమిటి, అదేవిధంగా మీరు చేసుకోదలసిన దేవతారాధన, అలాగే పాటించవలసిన పరిహారాల గురించి కూడా తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.